నమస్కారం, నా పేరు గూడూరు వెంకటేశ్వరరావు, జాతీయ బీసీ ప్రజా సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు మా నియోజకవర్గ బీసీ సంఘ అధ్యక్షుడైనటువంటి హుసేన్ గారు నివాసంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం మరి అనేక అంశాలు, బీసీ అంశాలు మాట్లాడటం ఇక్కడికి వచ్చాను. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడో తారీఖున మరి ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఎన్నికల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు, అటు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు ప్రజల్లోకి వెళుతూ లేనిపోని అబద్ధాలు చెప్తూ కొన్ని పార్టీలు చెప్తా ఉన్నాయి, చేయగలిగినటివే కొన్ని పార్టీలు చెప్తా ఉన్నాయి. ఇది ప్రజలు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం, రాజ్యాధికారం అని ఉద్యమాలు చేస్తున్నటువంటి బీసీలకు అగ్రతాంబూలం ఇస్తూ ఇవాళ ఆయన సీట్ల కేటాయింపులో నిర్ణయం తీసుకున్నారు. పన్నెండు పార్లమెంటు సీట్లు, నలభై ఎనిమిది ఎంపీ ఎమ్మెల్యే సీట్లు కేటాయించడం అనేది ఇది ఒక చరిత్ర. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా మరి ఈ విధంగా సీట్లు కేటాయించడం అనేది జరగలేదు. అంటే పాలితులుగా ఉన్నటువంటి బీసీలని పాలకులుగా ఎదిగించాలని ఒక సదుద్దేశంతో ఈరోజు ఆయన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాడు. అదే రేషియోలో మరి ఏదో కూటమి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి సామాజిక న్యాయం విషయంలో పాటించడంలో పూర్తిగా విఫలమయ్యారన్న సంగతే ప్రజలందరికీ తెలుసు. ఎందుగురించి అంటే ఇవాళ వెనకబడిన కులాలని ముందు పెట్టి వీరు ఓట్లతోటి అధికారంలో రావాలని ఆనాడు గౌరవ స్వర్గీయ ఎన్టీ రామారావు కూడా ప్రయత్నం చేసి ఆయన కూడా కొన్ని ఒక పది ఫ్యామిలీస్కి మినిస్టర్ పదవులు ఇచ్చి ఆ పది ఫ్యామిలీస్ని డెవలప్ చేయడం జరిగింది. మరి రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు ఏ విధంగా చదువుకుంటారు, వీళ్ళకి మనం ఏం చేయగలం అని చెప్పి ఆ రోజు ఆరోగ్యశ్రీ, ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ని ప్రారంభం చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ ప్రారంభం చేసిన తర్వాత నూటికి డెబ్బై ఐదు శాతం పేద కులాల్లో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా బీటెక్ చేశారు, మెడికల్ చేశారు, ఇంజనీరింగ్ చేసి ఇవాళ వాళ్ళ కుటుంబాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఫీజు రియంబర్స్మెంట్ ముప్పై వేలు ఉంటే గవర్నమెంట్ ఫీజు దాన్ని డెబ్బై వేలు చేసి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క నలభై వేలు ఇండివిజువల్ కట్టాలి, కట్టలేని సమక్షంలో మేము సీట్ ఇవ్వలేమని చెప్పి ఆయన చెప్పారు. విద్యార్థులు చదువుకు దూరం అయ్యారన్న దానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు. ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని మేము స్వయంగా కలిసి, అన్న మాకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు, మీ ప్రభుత్వం వస్తే ఇస్తారా అని వారిని అడిగినప్పుడు వారు ఖచ్చితంగా అన్న మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ సెవెంటీ పర్సెంట్ ఇస్తాను అన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ చేస్తా ఉన్నారు. అలాగే ఈ దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఏదైనా విషయం వచ్చినప్పుడు ఒక కమిషన్ ఏర్పాటు చేస్తున్నారు. దాలా సుబ్రహ్మణ్యం కమిషన్ ముస్లిమ్స్ కోసం, అలాగే మన కాపుల్ని బీసీలో చేర్చాలంటే అప్పుడు మంజునాథన్ కమిషన్ వేశారు. ఇలా కాదు, మాకు శాశ్వత బీసీ కమిషన్ కావాలి అని ఆయన పాదయాత్రలు అడిగి ఆయన దాన్ని కూడా అంగీకరించారు. ఇవి చెప్పిన చెప్పినవి ఈ విషయాలు, చెప్పలేనటువంటివి ఆయన చాలా విషయాలు చేశారు. ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి వారికి కూడా అమ్మఒడిని ఏర్పాటు చేయటం, బలహీన వర్గాల మహిళలకి అమ్మఒడి వాళ్ళకి ఆసరాన్ని ఇవ్వటము, అలాగే ఆటో కార్మికులకి చేయటం, ఇలాగ అనేక విధాలుగా ఆయన చేశారు. వాటన్నిటికంటే ప్రధానంగా ఇవాళ మేము చూస్తా ఉన్న బలహీన వర్గాల బిడ్డ బిడ్డలు కానీ తల్లిదండ్రులు కానీ ఆరోగ్యశ్రీలో ఐదు లక్షల రూపాయలు గతంలో ఉంటే ఇవాళ ఇరవై ఐదు లక్షల రూపాయలకి పెంచినటువంటి ఘనుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా చేస్తున్న సందర్భంలో మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆయన మేనిఫెస్టోలో నేను చూసా, ఆయన యాభై సంవత్సరాలకే మీరు వెనకబండి వర్గాలకి ఎస్సీలకి ఆయన మీకు పెన్షన్ ఇస్తానని చెప్పారు. మరి అలాంటి చెప్పిన వ్యక్తి గతంలో రజకులతోటి విజయవాడలో పదివేల మందితో మీటింగ్ పెట్టి పదివేల మంది మీటింగ్లో ఒక సంతకం పెట్టారు, రజకులకి మీ యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తున్నాను అని. మరి ఎందుకు చేయలేకపోయాడు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ప్రభుత్వం మీ దగ్గర ఉన్నప్పుడు యాభై సంవత్సరాల పెన్షన్ మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఈ రోజు వచ్చి మేము ఇస్తామని చెప్పి మీరు చెప్తా ఉన్నారు మాయ మాటలు. మీరు చేయలేనటువంటి కార్యక్రమాలు గతంలో రెండు వేల పద్నాలుగులో ఆరు వందల పద్దెనిమిది హామీలు పెట్టారు, మీరు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేకపోయారు. అప్పుడు ప్రజలు మిమ్మల్ని దూరం పెట్టారు. ఎందుగురించి అంటే కాపుల్ని బీసీల్లో పెడతామని, రజకుల్ని ఎస్సీల్లో పెడతామని, అనేక కులాలని అది మీకు చేతిలో పని, అది కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులను కూడా మేము చేస్తామని చెప్పి మీరు నెత్తి మీద వేసుకుని మీరు పూర్తిగా విఫలమయ్యి రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి జరి ఓటమి అవడం జరిగింది. ఎప్పుడైనా కానీ మీరు చిత్తశుద్ధితోటి చేయగలిగినటువంటి హామీలు చెప్పండి, కానీ చేయలేనటువంటి హామీలు చెప్పొద్దు. మరొక విషయం, మీ కూటమిలో భారతీయ జనతా పార్టీ కూడా భాగస్వామి ఉంది. భారతీయ జనతా పార్టీ బీసీల కులగణనకి ఆ పార్టీ వ్యతిరేకిస్తా ఉంది. మీరు దేశమంతా కూడా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు అంగీకరిస్తున్నప్పటికీ కూడా మరి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మరి ఈ కులగణనకి పూర్తిగా వ్యతిరేకం. అంటే మీ కో కుల మీ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ వ్యతిరేకమా, భారతీయ జనతా పార్టీ ఒకటే వ్యతిరేకమా? వాళ్ళు మేనిఫెస్టోలు పెట్టారు కులగణన చేస్తామని చెప్పి. మరి భారతీయ జనతా పార్టీ వెంటనే చెప్పింది ఈ యొక్క మేనిఫెస్టోకి మాకు సంబంధం లేదు అని. అంటే మీరు కులగణన చేయరు. భారతీయ జనతా పార్టీని కలుపుకుని మీరు ఎలా ప్రయాణం చేస్తా ఉన్నారు? భారతీయ జనతా పార్టీలో బయటకు రండి మీరు, అలాంటప్పుడు మిమ్మల్ని నమ్ముతారు. భారతీయ జనతా పార్టీ ఎజెండా వేరు, మీ ఎజెండా వేరు. మీ జెండాలు మూడు ఒకటే అయినా ఎజెండా మాత్రం వేరేది. ఎజెండా కలవట్లేదు. ఖచ్చితంగా వెనకబడిన కులాల వారందరూ కూడా ఆలోచన చేయండి.
భారతీయ జనతా పార్టీ కులగణనకి ఎగ్నెస్ట్. కులగణన చేయకపోతే ఈ రిజర్వేషన్ ఎంత శాతం ఇవ్వాలని సుప్రీంకోర్టు రెండు సార్లు కేంద్ర ప్రభుత్వాన్ని బోన్లో నిలబెట్టింది. అయినప్పటికీ కూడా నేటికి కూడా మన నరేంద్ర మోడీ గారు, మన దేశ ప్రధాని, ఇంతవరకు కూడా కులగణన చేస్తానని ఎక్కడ ప్రకటన చేయలేదు. ఇదే విషయంలో రాహుల్ గాంధీ గారు మరి అక్కడ కర్ణాటకలో మరి సభలో ఆయన ప్రకటించాడు, ఖచ్చితంగా వస్తే కులాల వారీగా కులగణన చేస్తాం, చట్టసభల్లో బీసీ రిజర్వేషన్కి లిమిటేషన్ ఏదైనా ఏదైనా అక్కడ ఉన్నటువంటి స్లాబ్ ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్ని మేము తీసేస్తామని రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. ఈ విధంగా అనేక కార్యక్రమాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ కూటమికి మరి బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఏ విధంగా ఓట్లేస్తారు? మీరు అది స్పష్టత చేయండి. భారతీయ జనతా పార్టీకి మాకు సంబంధం లేదు, మేము కులగణన చేస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్మెంట్ చేయాలని చెప్పి మీ ద్వారా మీడియా ద్వారా మేము కోరుతా ఉన్నాం. ఈ విధంగా చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఇవాళ బలహీన వర్గాలకి ఈ జిల్లాలో ఈ ఉన్నటువంటి ఎంపీలు, గతంలో ముగ్గురు ఎంపీలు కూడా ఫార్వర్డ్ క్యాస్ట్ ఉన్నారు. ఇక్కడ చూస్తేనేమో రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు ఈ పార్టీ ద్వారా, రా రాజమండ్రిలో చూస్తేనేమో అక్కడ ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, ఏలూరులో వచ్చి ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు. ఇవాళ చూసుకుంటేనట్టయితే ముగ్గురికి కూడా ఇవాళ ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు పార్లమెంట్ సీట్లు కూడా వెనకబడిన కులాలు కేటాయించినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కులాలు ఎలా బాగుపడాలి, పాలితులుగా ఉన్నటువంటి వారు పాలకులుగా ఎలా ఎదగాలి అని ఆలోచన చేస్తా ఉన్నారు. అలాంటి ఆలోచన చేయండి కానీ చిల్లర చిల్లర చేయలేనటువంటి హామీలు ఇచ్చి కులాలకి గ్రూపులు మారుస్తాము, కులాలకి స్టేటస్ మారుస్తాము అని చెప్పి వచ్చినటువంటి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారికి మేము చెప్తా ఉన్నాం, మీరు జరగబోయే కార్యక్రమాలు చెప్పండి. జరగని కార్యక్రమాలు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో ఏ విధమైనటువంటి మీకు తీర్పు వచ్చిందో అదే విధమైనటువంటి తీర్పు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా రాబోతుంది. వెనకబడిన కులాలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానిస్తానన్నారని చెప్పి మీడియా ద్వారా ఈ రోజు తెలియజేయటానికి ఇక ఈ యొక్క ఆకువీడు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీ మైనార్టీకి ఒక ఏఎంసీ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే ఉండి నియోజకవర్గంలో పివిఎల్ నరసింహరాజు గారు ఎంతో పరిష్కృతమైన ఈ మార్కెట్ యార్డు ఇచ్చిన మహా దేవుడు మాకు పివిఎల్ నరసింహరాజు గారు. అలాగే మున్సిపల్ చైర్మన్ గారు బీసీ నాయకురాలు, ఒక ఎస్సీ మహిళ వైస్ చైర్మన్ గారు మున్సిపాలిటీకి. అలాగే ఎంపీపీలు కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎన్నో పదాలు ఎన్నో మాకు ఇచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ బీసీ ఎస్టీ మైనార్టీలకి పెద్దపీట వేసిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని మేము కాలరేసి చెప్పుకున్నాం. అదే సందర్భంలో ఇక్కడ ఇవాళ మా మా ఇక్కడ నరసాపురం కాన్స్టిట్యున్సీకి ఒక బీసీ మహిళైన మా అక్క గూడూరు ఉమాబాల గారికి ఎంతో మా బీసీలందరం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆవిడని గెలిపించుకుంటాం. అలాగే ఉండి నియోజకవర్గంలో మా పివిఎల్ నరసింహరాజు గారు నిజాయితీకి, మా ముక్కుసూటితనానికి మారు పేరైన మా పివిఎల్ నరసింహరాజు గారు ఆయన గెలిపించుకుంటానికి మేమందరం కంకణం పెట్టుకున్నాం. ఆయన ఇవాళ ఉండి నియోజకవర్గంలో చేసిన సేవలే, అభివృద్ధి ఆయన గెలిపిస్తాయని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే బీసీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉన్నారు, ఆయన కూడా నడుస్తారు. ఇవాళ మా గూడూరు వెంకటేశ్వర గారు, మా గురువు గారు చెప్పినట్టు ఇవాళ అరవై మూడు శాతం బీసీ ఎస్టీ మైనార్టీలు రిజర్వేషన్లు ఉన్నాయంటే అన్నింటినీ కూడా ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఎప్పుడు కూడా సీఎంగా గెలిపించుకుంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పివిఎల్ గారిని ఎమ్మెల్యేగా, గూడూరు ఉమాబాల గారిని ఎంపీగా, మా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా చేసుకుంటామని మనస్ఫూర్తిగా అందరూ కూడా ఓట్లేసి గెలిపించాలని బీసీ ఎస్టీ మైనార్టీలు అందరికీ కోరుకుంటూ.
జగన్మోహన్ రెడ్డి గారు మన బీసీలని బ్యాక్వర్డ్ మనందరినీ కూడా ముందుకి గెంటుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం కూడా ఈ వచ్చే ఎలక్షన్లో ముందుకు తీసుకెళ్లాలని, అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సీఎం అవ్వాలని, అలాగే ఎక్కడా లేని విధంగా మన ఉండి నియోజకవర్గంలో పివిఎల్ నరసింహరాజు గారిని, అలాగే మన పార్లమెంట్ సభ్యురాలైన బీసీ మహిళలకు ఇవ్వడం చాలా చాలా సంతోషకరమైన వార్త విన్నాం. మనందరం కూడా బీసీలు అందరం కూడా కలిసికట్టుగా మన గూడూరు ఉమాబాల గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అలాగే మా ఉండి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే మాట ఇచ్చి మడం తిప్పని వ్యక్తిగా ఎలా అయితే ఉన్నారో అదేవిధంగా ఇక్కడ మా పివిఎల్ నరసింహరాజు గారు ఏదైతే చెప్తాడో అదే చేసి అదే చేసి ఉన్నారు. మాకు మైనార్టీ లేడీ అయిన నన్ను ఇక్కడ ఏఎంసీ చైర్మన్గా ఇచ్చి ఒక బీసీ మైనార్టీ మహిళగా నన్ను ఇక్కడ అత్యంత పెద్ద ఎత్తున నన్ను ఇక్కడ మా ఏఎంసీ చైర్మన్ చేసి ఉన్నారు. కావున మీ అందరికీ కూడా చేతులెత్తి దండం పెడుతున్నానమ్మా. మీరు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించాలి, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన గూడూరు ఉమాబాల గారిని అలాగే మన పివిఎల్ నరసింహరాజు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మన బీసీల తరపున అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
ఇప్పుడు వరకు రాజకీయ నాయకులు మనకు స్వతంత్రం వచ్చిన కాడి నుంచి రాజకీయ నాయకులు అందరూ కూడా మరి బీసీలని పల్లకి మోయటానికి వరకే చూసేవారు. ఎప్పుడు పల్లకీలో కూర్చోవడం ఎప్పుడూ లేదు. కానీ ఇప్పుడు మా మన రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత కానీ, మా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కానీ బీసీలకి ప్రత్యేక స్థానం ఏర్పాటు చేసి మరి బీసీలని ఒక పెద్దపీటలో కూర్చోబెడుతున్నారు. మరి ఈ రోజున మరి ఆకివీడులో చూస్తే మరి ఏ ఏఎంసీలో ఏఎంసీ చైర్మన్ గారు అయినటువంటి రసూల్ బీబీ గారు బీసీ, మరి చ- అలాగే డైరెక్టర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మరి బీసీలకు ఇవ్వడం జరిగింది. మరి ప్రత్యేకంగా ప్ర- ప్రత్యేక స్థానం ఏర్పాటు చేసిన, బీసీలకు ప్రత్యేక స్థానం ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మా ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి మా గౌరవ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఇక్కడ మరి ఎంపీ స్థానానికి ఇచ్చిన ఒక బీసీ మహిళ, అలాగే మరి ఎంతో మందికి మరి రాష్ట్రంలో మరి నలభై ఎనిమిది నలభై ఎనిమిది మందికి ఎమ్మెల్యే బీసీలకు ఇవ్వడం జరిగింది. బీసీ బీసీ నాయకులు.
AP star news, ప్రతిక్షణం ప్రజల పక్షాన. Please like, share and subscribe and press the bell icon.